హాయ్ అండి, good morning, welcome to one more daily vlog. ఈ రోజేనమాట మేము హల్దియా వెళ్ళిపోతున్నాము. ఇంకా పొద్దున్న నాలుగున్నరకి అయితే అలారం పెట్టాము, లెగ్సాము. ఇంకా నైటే అందరము ఫ్రెష్ అయి పడుకుని పోయాం కాబట్టి ఇప్పుడు ఇంకేమీ రెడీ అవ్వడాలు స్నానాలు ఏమి అవసరం లేదు. జస్ట్ ఇదిగోండి, ఇంకా Pulihora అయితే బాక్సుల్లో పెట్టేస్తున్నాను. ఇంకా బాక్సుల్లో Pulihora పెట్టేసి బయలుదేరిపోవడమే. ఇంకా మా పిల్లలకి లేపి బ్రష్లు చేయించాలి, వాళ్ళైతే ఇంకా లేవలేదు. ఇదిగోండి, ఇంకా Pulihora అయితే బాక్సుల్లో పెట్టేశాను. ఇంకా Pulihora రెడీ అయిపోయింది. ఇంకా బ్యాగుల్లో పెట్టేసి మా పెద్దోళ్ళకి చిన్నోడికి ఇద్దరు ఎవరు లేకలేదు, ఇంకా పడుకొని ఉన్నారు. వాళ్ళకి లేపేసి బ్రష్లు చేయించేస్తాను. మా మామయ్య కూడా లెగిసిపోయారు, బ్రష్ చేస్తున్నారు. మా బావ అయితే మా పిల్లలకి లేపేశారు, హల్దియా వెళ్ళిపోతుంది మనం కానీ లెగిసిపోయినారు.
మార్నింగ్ అయిపోయిందమ్మా.
మార్నింగ్ అయిపోతుందమ్మా, రా బ్రష్ చేసేద్దురా
వెళ్ళు బ్రష్ చేసి అటు పద అటు పద బ్రష్ చేసి.
దా. Good morning, good morning. Brush చేసేయాలి. నేను స్నానం చేసుకున్నారా, మళ్ళీ అక్కడికి వెళ్ళాక స్నానం చేసుకుందరు. బ్రష్ చేసేస్తే వెళ్ళిపోదాం. నాలుగున్నరకు లెగిస్తే అదిగో ఇదిగో అనేసుకొని ఇంక రెడీ అయ్యేసరికి ఇప్పుడు టైం అయితే ఐదు అయిపోయింది. ఇంక ఇప్పుడైతే బయలుదేరుతాము. మా పిల్లలు కూడా చెప్పులు వేసుకొని వెళ్ళిపోతున్నారు. ఎప్పటికి హెల్దీ వెళ్ళిపోతాం, ఎప్పటికి హెల్దీ వెళ్ళిపోతాం అనేసి వాళ్ళు కలవరెత్తారు.
బ్రష్ చేసావా?
విండ తీయ ఉండు, వాళ్ళకైతే వినిపించదు.
ఏయ్ బ్రష్ చేసావా?
పలకరు ఇప్పుడు.
చేసావు.
మరి నువ్వు అప్పరావు దగ్గర ఉండిపోతున్నా ఏం రా, కారు ఎక్కి దిగురు, నువ్వు ఉండిపోతావా? ఇదే రాత్రి ఉండిపోతున్నా అన్నాడు.
రాత్రి అన్నాడు నేను అక్కడ తాత ఉండిపోతున్నావు.
సరే నిన్నటి వరకేనా మాట? సరే అయితే అమ్మా నానా,
వెళ్తాం.
సరే అయితే అవునండి.
సరే చేస్తుంటే మధ్య మధ్య
జాగ్రత్త. ఇంటికి చేరిన వరకు మీ నాన్న చేస్తాడు.
సరే సరే,
ఏదైనా ఆరు ఆరు ఏడు గంటలకి వెళ్ళిపోతాం.
ఎంత అయితే అంత అవని.
ఇవాళ బయలుదేరలేదు.
ఏడు వరకు ఉండరు, ఐదు అయింది కదా.
సరే అయితే అమ్మా నాన్న, సరే అవునండి.
సరే సరే జాగ్రత్త, మంచి చదువుకోండి.
బాయ్ చెప్పి, బాయ్
చదువుకి హండ్రెడ్ పర్సెంట్ చదువుకి వెళ్ళిపోండి. వెళ్ళిపోతారు.
బాయ్ చెప్పి చిన్ను అమ్మమ్మకి. సరేనైతే అమ్మా, సరే ఉండైతే.
సరే గొప్ప, మేము వెళ్తాం అయితే.
ఇంకా కరెక్ట్ గా ఐదు గంటల నాలుగు నిమిషాలు అయింది బయలుదేరాము. మరి అక్కడికి వెళ్ళేసరికి ఎంత టైం అవుద్దో ఏంటో చూడాలి. ఇంక ఇదిగోండి నగర సంకీర్తన చేస్తున్నారు. ఈ టైంకి మేము బయలుదేరాము. ఇప్పుడు వేసవికాలం కాబట్టి ఐదు గంటలకి తెల్ల తెల్లగా అయిపోయింది. అదే శీతాకాలం అయితే ఇంకా చీకటిగానే ఉన్ను. ఆరున్నరకు రీచ్ అయిపోతామని చూపిస్తుంది. థర్టీన్ అవర్స్ జర్నీ అంట. ఇంకా ఆరు వందల ఎనభై కిలోమీటర్లు అయితే ఇప్పుడు మేము జర్నీ చేయాలి. వేసవికాలమే అయినా గానీ పొద్దున్నకి లైట్ గా మంచు పడుతుంది. ఏటి కావాలరా చిన్నోడు? మరి ఇంకా తెల్లారలేదురా, కారు ఎక్కి ఇరవై నిమిషాలు అయ్యిందో లేదో మా వాడికి పాటలు కావాలంట. ఇంత తెల్లారింటికేనా?
ఇప్పుడు ఆ కోన బిళ్ళ మొదలెట్టారు వేసి
ఆ కారు ఎక్కితే వాళ్ళకి పాటలు కావాలంట. ఫస్ట్ జేసి పాటలు వేద్దాం, తర్వాత పాటలు వేద్దాం, ఓకేనా?
దేవుడు పట్టు దేవుడు.
ఓకే అట. ఫస్ట్ నువ్వు దేవుడు
నాకు వామ వామ.
మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఐదుకి స్టార్ట్ అయ్యాము. ఇప్పుడు ఆరు ఇరవై మూడు అవుతుంది. ఇప్పుడు హైవే ఎక్కాము. వెంకటాపురం అంట ఇది. ఇక్కడ హైవే ఎక్కుతాము. ఆ ఇదిగోండి హైవే ఎన్హెచ్ సిక్స్టీన్ లో అయితే కలిసిపోయాము. హైవే ఎక్కామో లేదో స్టార్టింగ్ లోనే ఇంకా టోల్ ఉంది. ఇప్పుడు Brahmapur అయితే దాటిపోయామన్నమాట. ఇప్పుడు టైము పావు తక్కువ ఎనిమిది అయ్యింది. మా మామయ్య అయితే ఇంకా నేనైతే ఆల్రెడీ నేను బేకరీలోనే తీసుకున్నాను బ్రెడ్ అవన్నీ కూడాను మేము తినడానికి అనేసి, మా మామయ్య తినడానికి అనేసి Pulihora కొంచెం ఎక్కువ పట్టుకున్నాను. కానీ ఇంకా మా బావేమో టిఫిన్ చేద్దాంలే మధ్యాహ్నంకి Pulihora, ఇంక ఇప్పుడు ఏం Pulihora తింటారు అనేసుకుని ఇక్కడ ఒక టిఫిన్ షాప్ దగ్గర అయితే ఆపారు. ఇంకా బ్రెడ్ అవన్నీ ఇంటికి తీసుకుని వెళ్ళిపోదాము, అందరం కలిపి టిఫిన్ చేసేద్దాం అంటున్నారు. ఇలాగ ఎప్పుడు కూడాను ఇలాగ ఆపి అప్పుడెప్పుడో స్టార్టింగ్ లో తినే వాళ్ళము, కానీ అసలు ఇలాగ ఎప్పుడు ఆపి టిఫిన్ కోసం అనేసి అయితే దిగలేదు. ఒకసారి కార్ ఎక్కిన తర్వాత మళ్ళీ డైరెక్ట్ గా అక్కడ హల్దియాలోనే దిగే వాళ్ళము. సరేలేండి, మా మామయ్య అన్నారు కాబట్టి ఇంక ఈ రోజు అయితే ఇంకా బయట టిఫిన్ చేస్తాము. నేనైతే తిన్ను, నేనైతే ఏదైతే కొనుక్కున్నానో అదే తింటానని చెప్పా, అదే తింటాను. ఇడ్లీ తీసుకున్నాము, నాలుగు ఇడ్లీలు, చిన్న ఇడ్లీలు ఇచ్చారు. నువ్వు తినవా?
నేను తిన్నా, కాఫీ ఏదో తాగుతానులే.
మా బావేమో కాఫీ తాగుతున్నారు. మా మామయ్య అయితే ఆల్రెడీ టిఫిన్ తినేసి ఇంకా కార్లో కూర్చున్నారు, మెడిసిన్ వేసుకుంటున్నారు. ఇంక ఇదిగోండి మా పిల్లలిద్దరు ఒక ప్లేట్ తిన్నారు. ఇంకా ఏదన్నా చెప్దామా ఇంకేమన్నా తింటారా అంటే ఇంకేం వద్దు సరిపోతుంది అనేసారు. ప్లేట్ ఇడ్లీ ఇరవై రూపాయలు అంట.
నేను మాధవి బ్రెడ్ బేకరీలో తీసుకున్న ఐటమ్స్ ఏవో తింటాం.
ఆ మా పిల్లలు మా మామయ్య బయట అక్కడ టిఫిన్ చేశారు, మేమేమో బ్రెడ్ తింటున్నాం అనమాట. ప్లెయిన్ బ్రెడ్ కానీ తినడానికి పర్లేదు, మిల్క్ బ్రెడ్ కాబట్టి స్వీట్ గానే ఉంది, బానే ఉంది. ఇంక ఇదైతే తింటున్నాము. మళ్ళీ ఇది తిన్నాం కాకపోతే టైం వేస్ట్ కాబట్టి వెళ్తూనే తింటున్నాము. మా బావకు తినిపిస్తూ నేను కూడా తింటున్నా. ఇంకా కోల్కతాకి ఐదు వందల యాభై తొమ్మిది కిలోమీటర్లు, భువనేశ్వర్ కి నూట ఐదు కిలోమీటర్లు ఉందన్నమాట. మళ్ళీ ఇంకొక టోల్ అయితే వస్తుంది, ఇది రెండో టోలు. ఇప్పుడైతే టైం ఎనిమిదిన్నర అయ్యింది, ఆరు కల్లా వెళ్ళిపోతామని చూపిస్తుంది. ఇంకా మేము వెళ్లాల్సిన హల్దియాకైతే నాలుగు వందల తొంభై రెండు కిలోమీటర్లు ఉంది. ఇప్పుడు టైము పది అయ్యింది. భువనేశ్వర్ అయితే వచ్చేసాము. బయట ఎండ అయితే మామూలుగా లేదు, కార్ లో ఏసీ వేసుకుని వెళ్తున్నాం కాబట్టి మాకైతే తెలియట్లేదు. కానీ పది అయింది కదా, రోడ్లు కూడా ఫుల్ బిజీగా ఉన్నాయి అనమాట. డ్యూటీలకి వెళ్ళేటోళ్ళు, స్కూల్స్ అన్ని స్టార్ట్ అయిపోయాయి కాబట్టి. ఇప్పుడు టైము పావు తక్కువ పన్నెండు అవుతుంది. మా పిల్లలకేమో టైం పాస్ అవ్వట్లేదంట, బోరింగ్ గా ఉందంట. ఇంకా వాళ్ళకి చెప్తున్నారు వాళ్ళ తాతయ్య తోటి, తాతయ్యకి చెప్తే తాతయ్య ఏం చేస్తారా అని చెప్పి అదిగోండి ఫోన్ అయితే ఇచ్చాను. వాళ్ళిద్దరు ఇంకా గేమ్లు ఆడేసుకుంటున్నారు.
నేను మ్యాప్ చూస్తున్నాను వెళ్తున్నాము అని.
మ్యాప్ చూస్తున్నావా, గేమ్ ఆడట్లేదా? సరే సరే చూడు చూడు.
This is owl.
ఈ రోజు ఏంటో అసలు మా పిల్లలకి నిద్ర రానట్టుంది, అసలు లోడా లోడా మాట్లాడుకునే ఉంటున్నారు. నేనైతే మంచిగా పడుకున్నాను. ఇంక ఇప్పుడు టైం అయితే పన్నెండున్నర అయింది. Cuttack కూడా క్రాస్ అయిపోయాము. ఇంకెప్పుడైతే తీసుకుని వచ్చాం కదా ఇంటి నుంచి Pulihora, అదైతే తినేస్తాము. అందరము తినేసాము. ఇంక మా పెద్దోడికి మెడిసిన్ కూడా పట్టేశాను. మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ అయిపోతున్నాము. ఇప్పుడు టైం అయితే ఒంటి గంట అయింది. ఇటు సైడ్ కొంచెం వర్షం పడినట్టుంది. మేము అటు సైడ్ నుండి వచ్చాం కదా, అటు సైడ్ అయితే వర్షం ఏమీ లేదు. ఇంకా మేఘం అయితే దిగుంది, ఏ టైంకైనా వర్షం పడుద్ది. క్లైమేట్ అయితే చల్లగా అయింది. ఇంక ఇప్పుడు టైం అయితే ఒంటి గంటన్నర అయింది. ఇంకో ఫోర్ అవర్స్ పావు తక్కువ ఐదు గంటలు అనమాట ఇంకా జర్నీ చేయాలి. ఆరు పావు కల్లా రీచ్ అయిపోతాం అనేసి చూపిస్తుంది. ఎలా లేదన్నా ఆరున్నర అవుద్ది. మా చిన్నోడేమో ఇంగ్లీష్ లో అడుగుతుంటే మా పెద్దోడు తెలుగులో చెప్తున్నాడు. ట్రీని ఏమంటారు తెలుగులో?
చెట్టు. కోకోనట్.
పెద్దడా కోకోనట్ ఏమంటారు తెలుగులో?
మామిడి పళ్ళు కాస్తాయి.
మామిడి పళ్ళ.
మ్యాంగోని మామిడి పండు.
మ్యాంగో అని మరేమంటారు అయితే?
మ్యాంగో.
మ్యాంగో అంటే మామిడి పండు, కోకోనట్ అంటే కొబ్బరికాయ.
హోమ్. ఇంతకి.
ఇల్లు
ఇల్లు.
ఇల్లు.
ఇల్లు
వాటర్.
వాటర్.
నీళ్ళు. బెడ్. మంచం.
అబ్బా తెలుగు వచ్చేస్తుంది. చిన్ను తాతకి ఇక్కడ వదిలేద్దామా? దించేద్దాం తాతకి.
No.
నా నీకు దించేద్దాం అయితే.
No.
నా
నేను దిగిపోతాను,
అదిగో తాత దిగిపోతాడంట, హల్దియా రాడంట.
దిగిపోదరా
No.
వద్దా?
దిగిపోదరా పెద్దడా.
I sign me a question.
ఆ ఓయ్ తాతకి దించేద్దామా పెద్దడా?
No.
వద్దా? మంచోళ్ళు. ఇంకెక్కడ నుండి చిన్న చినుకులు అయితే పడుతున్నాయి. ఇప్పుడు మా పెద్దోడు తెలుగులో అడుగుతుంటే మా చిన్నోడు ఇంగ్లీష్ లో చెప్తున్నాడు.
Tata. Grandfather. Amama. Grandmother.
బాగా ఆడుకుంటున్నారు.
Blue.
కంగారు పడకు, వర్షం పడుతుంది.
Eyes. Push up. Rain.
ఇప్పుడు చూపించు చూడు ఎంత
ఆ ఇప్పుడైతే వర్షం కొంచెం అలాగ అలా గట్టి అవుతుంది ముందుకెళ్ళే కొద్దీ. అయిపోయింది గట్టి. ఆ వీళ్ళు ఎవరు పాపం తడుచుకుని వెళ్ళిపోతున్నారు.
What? No. మామిడి పళ్ళు. Mango. చెట్టు. Tree. అద్దం. మియల్.
ఆడికి తెలుగు వచ్చినవన్నీ అడుగుతాడు.
పళ్ళు.
ఏంటి
పళ్ళు
పళ్ళు.
పళ్ళు అంటివా?
టీత్.
పళ్ళు. ముక్కు.
Nose.
చెవులు,
చెవులు. Ears.
చేతులు.
చేతులు. Hands.
బాగా అడుగుతాను, యాక్షన్ చేస్తే అడుగుతాను.
ఇంక ఇప్పుడు ఈవినింగ్ నాలుగున్నర టైం అయింది. మా బావ అలాగే మా మామయ్య అయితే అదిగోండి టీ తాగడానికి అయితే ఆపారనమాట సైడ్ కి. ఇద్దరు వెనకాల దెబ్బలాడుకుంటున్నారు అనేసి ఒకడికి నా దగ్గరకు వచ్చామంటే చిన్నోడు నా దగ్గరకు వచ్చేసి పడుకుపోయాడు. ఈడక్కడ పడుకుపోయిన తర్వాత అదిగోండి ఆ పెద్దోడికేమో బోర్ కొట్టేస్తుందంటే గేమ్ ఆడుకుంటున్నాడు. ఏం గేమ్ రా?
Alien షూటాయి.
అదేదో గేమ్ అయితే ఆడుకుంటున్నాడు.
ఇది new
నేనైతే ఒక నిద్ర వేసాను, పల్లక పడుకున్నా చక్కగా. ఏంటో ఎప్పుడు మేము ఇలా ట్రావెల్ చేసిన కంటే ఈ రోజు కాస్త నిద్ర ఎక్కువ వచ్చేస్తుంది.
Yeah.
ఇదా ఇది తిని, ఇది బాగుంటది తినమ్మా.
బాగా బాగుంది.
ఇది స్వీట్గా ఉండిద్ది, కావాలా లేస్ కావాలా? కుర్కురే కావాలా లేస్ కావాలా చెప్పు.
మా బావ
Away.
కుర్కురేనా? సరే.
మా బావ టీ తాగేసిన తర్వాత పోనీ ఏదైనా ఈ షాప్ లో కొనాలా అని అడిగారు. దెబ్బకి మా చిన్నోడు పడుకొని లెగిసిపోయాడు. లెగిసిపోయిన తర్వాత ఏమో వాడికేమో ఇంకా ఇవి నేను కొనేసి తెచ్చాను కదా ఇవేవి వద్దంట, ఓన్లీ ఆ షాప్ లోనివే తినాలని ఉందంట.
ఇదిరా మీటి
ఇంక మా బావ అయితే ఇద్దరికి కుర్కురేలో ఏవో కొంటున్నారు. ఇంక మా పిల్లలేమో కార్లో ఇన్ని తిననుకున్నా గానీ బయట కొన్ని కుర్కురేలే తింటున్నారు. ఏం రా తాత అడిగితే ఇవ్వట్లేదట.
టీ పండు
మావి, మావి నువ్వు నాకు ఇచ్చావు కదా.
నీకు ఇస్తే తాతకు ఒక మొక్కిస్తే అది.
తాతకి షేర్ చేయవా?
నువ్వెవరా?
ఆల్రెడీ వెస్ట్ బెంగాల్లోకి ఎంటర్ అయ్యి వన్ అవర్ అయిపోయిందంట.
ఆడి
ఇంకో గంటలో వెళ్ళిపోతాం.
ఇంకొక గంట గంట పావు పడుతుంది వెళ్ళిపోతాము.
Let's keep
నేనైతే సారవకట్టు సూప్ తింటున్నాను.
అర
సారవకట్ట ఫేమస్ సూప్లో. మా బావేమో ఒక బెల్లం శనగొండ తిన్నారు. మా మామయ్య ఏం తినరంట, ఓన్లీ టీ తాగారు అంతే. ఇదిగోండి ఇలా సర్కిల్ గా ఉంది కదా ఈ ప్లేస్ ని నందకుమార్ అంటారు. ఇక్కడ నుంచి హల్దియాకి థర్టీ కిలోమీటర్స్ ఉంటది. ఇప్పుడు టైం అయితే ఐదు అయ్యింది. ఇంకెంత టైం పట్టొచ్చు బాబా?
అరగంట నలభై నిమిషాలు.
ఇంకో అరగంట నలభై నిమిషాలు ఇంటికైతే వెళ్ళిపోతాము. ఇంక ఇన్ని రోజులు ఇల్లు ఇంట్లో లేను కాబట్టి ఇంక ఇల్లు ఒకళ్ళు ఎలా తయారయ్యి ఏంటో. హల్దియాలోకి అయితే ఎంటర్ అయిపోయాము. ఇంకా మా టౌన్షిప్ కి వెళ్ళేసరికి ఇంకొక ట్వంటీ మినిట్స్ అయినా టైం పట్టిద్ది. ఇంక ఇప్పుడు టైం ఐదు ముప్పై ఎనిమిది అయ్యింది. మా టౌన్షిప్ లోకి అయితే ఎంటర్ అయిపోతున్నాము. దగ్గర అయ్యే కొద్దీ ఇల్లు ఒకళ్ళు ఎలాగున్నాయి అనేసి నా మైండ్ లో రన్ అవుతుంది. ఇంకా వర్షాలు గట్ర పడ్డాయి కాబట్టి బూజులు గట్ర ఎక్కిపోతుంది వర్షం పడితే చాలు.
Mm, I'm so excited to see the old toys. Me too.
పాత బొమ్మలు చూడడానికి ఎక్సైటెడ్ గా ఉన్నావా?
ఫిఫ్టీన్ డేస్ అయింది కదా
స్కూల్కి వెళ్ళాలే బాబు,
స్కూల్కి వెళ్ళడానికి ఎగ్జైటెడ్గా లేవా?
Yes.
దానికి కూడా ఉన్నావా?
తాత హల్దియా వస్తున్నదా?
వస్తున్నాడా ఏంటి? వచ్చేసారు మనతోటి తాత హల్దియా.
Yeah.
ఆ మనం వచ్చేసామంటే మరి తాత వచ్చేసినట్టే కదా.
నేను హోంవర్క్ చేయడం ఎక్సైటెడ్ గా ఉన్నాను.
ఆ ఎంత ఎరగ తీసేస్తావా పద హోంవర్క్. ఈ స్ట్రీటేనా గుర్తొస్తుందా?
గుర్తు వస్తుంది.
మన ఇల్లు ఎక్కడుంది?
చెప్పులేసుకో చెప్పులేసుకో.
ఎక్కడుంది?
వేసుకోండి.
మొత్తానికి మా క్వార్టర్కి అయితే వచ్చేసాము. వర్షాలు కనుకుంటా గార్డెన్ లోనే గడ్డి మొత్తం బాగా పెరిగిపోయింది. మామ ఇవన్నీలే ఒక మనిషికి చెప్తే వచ్చి మొత్తం తీసేస్తాడు.
ఏంటి
దేనికేటి ఇవన్నీ నీట్గా తీసేస్తాడు.
ఏది
ఈ గడ్డి ఇవన్నీ నీట్గా ఎక్కలాగెత్తాడు.
అన్నీ కేకలు.
ఇంకప్పుడు నేను గోంగూర ఉడిసి సెల్పియాను కదా, ఇదిగోండి మంచిగా అయితే చిగుర్లు వచ్చాయి. వంకాయ మొక్కలకి వంకాయలు కూడా ఉన్నాయి. ఇదిగోండి ఈ చెట్లకు కూడా వంకాయలు ఉన్నాయి. ఇంక ఇంట్లోకి అయితే వచ్చేసాము. పర్లేదు డస్ట్ గట్ర బాగానే ఉంది. ఇదిగోండి క్లీనింగ్ చేసుకుంటే అన్నీ కలిపి ఒక రెండు రోజులు టైం పడుతుంది. మెయిన్ కిచెన్ ఎలాగుందో ఏంటో. బా పర్లేదు బాగానే ఉంది. కాకపోతే ఇదిగోండి చూడండి బూజు అనమాట. ఇది బూజు అయితే పట్టింది చూడండి. ఈ సైడ్లకు కూడా మొత్తం ఇదంతా కూడాను బూజు అనమాట. బాగానే పట్టాయి బూజులు.
ఈ వర్షాలకి వెనకాల గార్డెన్లో కూడా మోకళ్ళంత ఎత్తు గడ్డి అయితే పెరిగిపోయింది. నేను ఇంటి దగ్గర ఉంటే రెండు మూడు రోజులకు ఒకసారి వెనకాల గార్డెన్లో పడిన ఎండుటాకులన్నీ కూడాను క్లీన్ చేసేదాన్ని. మరి నేను ఇంట్లో లేను కాబట్టి ఎండుటాకులు కూడా బాగా దట్టంగా పడున్నాయి. అన్ని నీట్గా క్లీన్ చేసుకోవాలి. అసలే వర్షాకాలం కదా, నీట్గా లేకపోతే పాములు పురుగులు అన్ని చేరిపోతాయి.
బెడ్రూమ్ కూడా పర్లేదు బాగానే ఉంది. ఎక్కువ బూజు ఏమి లేదు కానీ కిచెన్ లోనే లైట్ గా బూజు పట్టింది. ఇంక ఇప్పుడైతే కార్ డిక్కీలోని సామాన్లు అన్ని దించాలి.
దించేసి రూమ్ లో పెట్టేద్దామా?
ఆ ఈ రూమ్ లో పెట్టేద్దాం. లగేజ్ అంతా కూడాను ఇంట్లో పెట్టేసాము. ఇంక ఇల్లు అవన్నీ కూడా జస్ట్ చీపురుతో తుడిసాను అనమాట. రేపు మోపు పెడతాను. ఇప్పుడైతే మోపు పెట్టే ఓపిక లేదు, ఇంక వంట చేయాలి. మా మామయ్యకి అయితే తాగడానికి వేడి నీళ్ళు కావాలి కాబట్టి ఫస్ట్ అయితే వేడి నీళ్ళు ఒకటే పెట్టాను. ఇంకా అన్నము చారు కూర ఏదో ఒకటి వండాలి. ఇంక ఇంట్లో కూరగాయలు కూడా ఏం లేవు కాబట్టి మా బావ మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తేవాలి ఫస్ట్. లేకపోతే మన గార్డెన్ లో వంకాయలు ఉన్నట్టున్నాయి, తీసి వంకాయ కూర వండేనా?
వంకాయ కూర నాకు ఇష్టం.
వంకాయ బంగాళదుంప వంకాయ బంగాళదుంప టమాటా వండేవచ్చు, కానీ రేపైనా కూరగాయలు కావాలిగా.
సరే వెళ్తే ఏదంటే
తెస్తాను, నువ్వు కావాలంటే అవి తీసే, ఎక్కువ రోజులు అవి ముదిరిపోయి ఉంటాయి.
ముదిరిపోతాయి ఎటు. ఊరు నుండి తెచ్చిన మామిడికాయలన్నీ కూడాను ఈ విధంగా ఓపెన్ చేసి పెట్టేశారు. మా మామయ్య పెట్టారనమాట ఇలాగా, లేదంటే కుళ్ళిపోతాయి అనేసుకొని. మొన్న మా ఇంటి నుండి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఇవి కారు డిక్కీలో పెట్టేశామన్నమాట. ఈ రోజు తీసాము. తీసిన వెంటనే అయితే బాగా వేడెక్కిపోయాయి ఎండకి, అలాగే లోపల గోనెంకంలో కట్టేయడం వల్ల. అందుకోసమని ఈ రోజు అల్ల ఇలా గుంచుతాట
కొంచెము కుల్లకుండా ఉంటాయంట. ఇదిగోండి ఇంక తెచ్చిన బట్టలు లగేజ్లు అవన్నీ కూడా ఇక్కడ కొన్ని పెట్టాము. అలాగే బెడ్రూమ్ లో రైస్ ప్యాకెట్స్, తర్వాత ఇదొక బ్యాగు, అలాగే ఈ ట్రాలీ ఒకటి ఈ రూమ్ లో పెట్టామన్నమాట. మేము లేకపోయి ఎక్కువ రోజులైనా కానీ మా బావ ఇంట్లో లేక జస్ట్ ఫోర్ డేస్ అవుతుంది కాబట్టి బెడ్రూమ్ బాగానే ఉంది. కిచెన్ లో అయితే మా బావ ఉన్నప్పుడే అక్కడ బూజులు అవన్నీ పట్టేసాయంట. ఇంకా కొంచెం కొంచెం విండోలు కూడా ఓపెన్ చేసాము, కొంచెం ఫోర్ డేస్ మొత్తం క్లోజ్ గా ఉంది కదా అనేసుకొని. ఇంకా కాసేపు అయితే ఆ స్మెల్ కూడా ఇప్పుడు అంత లేదు. మేము వచ్చిన వెంటనే అయితే కొంచెం డిఫరెంట్ ఏదో స్మెల్ లాగా వచ్చింది. ఇంకా బెడ్షీట్లు అవన్నీ మార్చాలి, మారుస్తాను. ఫస్ట్ అయితే వంట చేస్తాను. నేను వంటగదిలోకి వచ్చి ఫస్ట్ చూపించాను కదా, ఇవి మొత్తము బూజులు ఉండేవి, ఇవన్నీ కూడాను నీట్ గా క్లీన్ చేసి గ్యాస్ స్టవ్ కూడా నీట్ గా క్లీన్ చేశాను. ఇంక ఇప్పుడు వంట స్టార్ట్ చేస్తాను. ఇవి మా గార్డెన్ లోని వంకాయలు అనమాట. ఈ రోజు నైట్ కి ఈ వంకాయల కూర వండేస్తాను. ఇక్కడ చింతపండు రసం పెట్టాను, అన్నం ఉడుకుతుంది. అలాగే వంకాయ టమాటా కర్రీ కూడా అవుతుంది అనమాట. టమాటాలు నేను ఊరెళ్ళక ముందు ఫ్రిడ్జ్ లో ఉండేవి, ఆ టమాటాలే మా బావ అసలు వండుకోలేదు. చాలా వరకు అయితే టమాటాలు పోయాయి, మూడు టమాటాలు మాత్రమే బాగున్నాయి. ఆ మూడు టమాటాలు వేసేసి అయితే ఇంకా వంకాయ కూర వండేస్తున్నాను. మూడు పక్కలు మూడు పెట్టేశాను, ఫాస్ట్ గా వంట అయిపోవాలనేసి. వంట అంతా కంప్లీట్ అయిపోయింది. రసం పెట్టాను, వంకాయ టమాటా కూర వండేసి ఇంకా అన్నం వండేసాను. ఇంకా బెడ్రూమ్ లో బెడ్షీట్ కూడా మార్చేసాను. వంట అయిపోయిన తర్వాత మా పిల్లలకు కూడా స్నానాలు చేపించేసి నేను కూడా స్నానం చేసుకున్నాను. మా బావ అయితే ఇంక మార్కెట్కి వెళ్ళి రాలేదు. ఈ లోపల మా మామయ్య అయితే ఊర్లో టైం ప్రకారం తినేస్తారు కాబట్టి ఇంక మా మామయ్యకి వడ్డించేసి మా పిల్లలకు తినిపించేస్తాను. మా బావ వచ్చిన తర్వాత నేను మా బావ తింటాము. ఇంక మా మామయ్యకి అయితే వడ్డించాను, తింటున్నారు. బాగుంది మమ్మీ వంకాయ కూర.
బాగుంది, టమాటా వంకాయ.
ఇంక ఇప్పుడు మా పిల్లలకైతే తినిపించేస్తాను. మా బావ మార్కెట్కి వెళ్ళి ఇంకా రాలేదు. ఇవాళ అయిందా మార్కెట్ నుండి వచ్చేసరికి. మామయ్య పిల్లలు అన్నం కూడా తినేశారు. ఇంక మా బావ ఫ్రెష్ కూడా అవ్వలేదు, ఇంక మార్కెట్కి వెళ్ళిపోయారు ఫస్ట్.
మా నాన్నకి మెడిసిన్.
మామయ్యకి ఆ మెడిసిన్ తీసుకోవాలనేసి వెళ్ళారు. వారం రోజులకు సరిపడా కూరగాయలన్నీ ఒకేసారి తెచ్చేసారు. ఇంకా గుడ్లు కూడా తీసుకుని వచ్చారు. అల్లం వెల్లుల్లి చెప్పాను కానీ ఉల్లిపాయలు అయితే చెప్పలేదు, ఎలాగో ఊరు నుండి తీసుకొచ్చామనేసుకుని. దొండకాయలు, అరటికాయలు, బీరకాయలు, ములంకాయలు, సొరకాయ, గుడ్లు తెచ్చారు.
టైము తొమ్మిది అయింది, ఇప్పుడైతే తింటున్నాం మేము డిన్నరు.
మా బావ మార్కెట్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఫ్రెష్ అయ్యారు. ఈ లోపల తెచ్చిన కూరగాయలన్నీ కూడా నేను సర్దేశాను. మా మామయ్య అయితే పడుకుపోతున్నారు అనమాట. ఊర్లో అలవాటు కాబట్టి.
నేను ముందే తినేయమని చెప్పాను మాధవికి, తినలేదు, నా గురించి వెయిట్ చేసిందంట.
ఓకే, ఇప్పుడు తింటావా?
ఆవకాయ
ఫస్ట్ సారి చేసింది మా బాపాలకి అలాగే మా అన్నయ్యకి తీసుకుని వెళ్ళిపోయాను కదా, ఇది సెకండ్ సారి చేసింది అనమాట. పెద్ద
ముక్కలన్నీ చిన్న చిన్న ముక్కలు
ఆ టెంకలతో కొయ్యలేదు, టెంకలతో కొయ్యడానికి ట్రై చేస్తే నైఫ్ ఇరిగిపోయింది కూడాను.
పగిలిపోతున్నాయి, అందుకని తొక్కు పచ్చడి అంటారు కదా అలాంటిది ఇది ట్రై చేస్తాను ఇప్పుడు.
అందుకోసమని ఇవి చిన్న చిన్న ముక్కలు, టెంకలు లేకుండా చిన్న చిన్న ముక్కలు. ఇది ఎలాగొచ్చిందో అసలు టేస్ట్ కూడా చూ అంటే ఆ రోజు ఉప్పు సరిపోయిందో లేదో చూసాను కానీ టేస్ట్ చూడలేదు. ఇప్పుడు వేసుకొని టేస్ట్ చేస్తాము.
ఇదిగోండి చిన్న చిన్న ముక్కలు కట్ చేసింది మాధవి అయితే.
తిని ఎలా ఉందో చెప్తాను. బాగుంది, స్పైసీగా పుల్లగా. ఎలా ఉంది మాది? ఇంకా ముక్కకు పట్టాలి, మొన్నేగా పెట్టావు, పది రోజులు పదిహేను రోజులు అయింది.
వెళ్ళే ముందు ఇది పెట్టా, అది కొంచెం ముందు పెట్టేసాను, దాని తర్వాత ఇది పెట్టా.
బాగుంది.
బాగుంది, పుల్ల పుల్లగా కారం కారంగా. ఇప్పుడు ఎంత కారం అనిపించినా గానీ ఇంకొద్ది రోజులు ఆగితే ఆ పుల్ల అలాగా బాగా ఇదయ్యి అంత కారం అనిపించదు.
తర్వాత తర్వాత తగ్గిపోద్ది.
పెరుగన్నం తాటలతో బాగుంటది.
ఏం కావాలరా? మా చిన్నోడు ఏంటో వచ్చేస్తున్నాడు, రేపు తిందులే.
ఏటో తినేస్తున్నారని చూస్తున్నాడు.
ఇంక మేము కూడా తినేస్తాము. వంకాయ కూర ఉండింది, వంకాయ టమాటా మన గార్డెన్ లో ఏదైనా పులుసు.
మన గార్డెన్ ఉండవే. మామయ్య బాగుంది అన్నారు, బాగుంది. ఇంకా నేనైతే నేను పిల్లలు కాసేపు అయితే కారులో పడుకున్నాం, కానీ మా బావ పడుకోవడానికి కూడా అసలు టైం అయితే లేదు. ఇంకా కంటిన్యూగా జర్నీ చేసుకుని వచ్చాము కాబట్టి వేగం తినేసి అన్ని పనులు చేసుకుని ఇంకా ఫస్ట్ ప్రశాంతంగా పడుకోవాలి.
తప్పదు మరి, నాకు అలవాటే, అలా అలవాటు అయిపోయింది. ఇంకొన్నిసార్లు అయితే వచ్చి తినేసి నైట్ డ్యూటీకి,
ఈ రోజు ఇంకా డ్యూటీ పని ఏం లేదు, హ్యాపీగా రెస్ట్ తీసుకోవచ్చు. రేపటి నుంచి డ్యూటీకి వెళ్తారు.
రేపటి నుంచి డ్యూటీకి వెళ్ళారు, రేపు నైట్ డ్యూటీ ఉంది.
ఇంక నేను మా బావ కూడా తినేసాము. వంటగదిలో అన్ని పనులు అయిపోయాయి. ఇది ఈ రోజు వీడియో. సేఫ్ గా నేను మా పిల్లలు ఊరు వెళ్ళలేకపోయినా గానీ మా బావ ఉండడం వల్ల సేఫ్ గా రిటర్న్ అయితే వచ్చేసాము హల్దియాకి.
నిద్ర వస్తుందమ్మా?
వీడియో వస్తుంది.
హల్దీ వచ్చేసాం కదా, హ్యాపీయా?
హ్యాపీ.
అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నానమ్మ వాళ్ళ ఇంటి దగ్గర బాగుందా, హల్దీ ఎలా బాగుందా?
అమ్మమ్మ నాన్నమ్మ ఊయు, అమ్మమ్మ అమ్మమ్మ తాత ఊయు, మహల్దియా.
అన్నీ బాగున్నాయా?
అన్ని బాగున్నాయా?
నీకు రా చేస్తున్నావు వీడికి హల్దీనే.
హల్దియా.
మా బావ ఊరు ఇంట్లో అడుగెట్టింది మొదలు హల్దియా ఇప్పుడు వెళ్ళిపోతామా అన్నే స్టార్ట్ చేశాడు అనమాట.
నాన్నమ్మ వీళ్ళు బాగాలేదా? మ్యాంగోస్ ఉన్నాయి కదా, బాగాలేదా? చికెన్స్ ఉన్నాయి.
చిక్కిస్తున్నాయి. ఇంకా ఆల్రెడీ కట్టేసి అయితే రేపటికి రేపటికి వారం అవుతుంది.
వారమా?
ఇంకొక రెండు వారాలు ఉంచితే ఇంకొకసారి ఎక్స్రే తీపించేసి ఇంక కట్టు ఇక్కడే తీపిస్తాము. ఎందుకంటే అనవసరంగా ఊరెళ్ళి ఇవన్నీ తగిలించుకొని వచ్చినాము.
టైం బ్యాడ్ అయినప్పుడు ఏం చేయలేం, టైం అలా ఉంది, ఒకదాని తర్వాత ఒకటి అలాగా.
ఎవరు ఏం చేయలేం, అలాగుంది. దెబ్బ మీద దెబ్బ. ఇంక ఇది ఈ రోజు వ్లాగు. ఎక్కడ సామాన్లు అక్కడే ఉన్నాయి, ఏటి సర్దలేదు. జస్ట్ కార్ల నుండి తీసి ఆ ఇంట్లోనైతే పెట్టామన్నమాట.
రేపు అంత.
ఇంక ఇప్పుడు సర్దే ఓపిక కూడా లేదు, వంట చేసుకొని ఈ పనులే సరిపోయాయి. ఇంక ఇప్పుడు తినేసి కాబట్టి ఇంకా చక్కగా పడుకుంటాము. ఇంక బాయ్ బాయ్ చెప్పండి అమ్మా.
ఈ వీడియో నచ్చితే ఏం చేయాలమ్మా?
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
See you tomorrow.
See you tomorrow.
Bye
Bye bye.
Bye.
bye, good night.
Good night.
Sweet dreams.